హీరో మరి రెడీ అయిపోయినావు బాగా స్లిమ్గా.
ఈ సా ఈ సినిమా హీరో చేయమామ నన్ను, సినిమా హీరో చేయమామ.
చేస్తావా? ఎట్లా
ఎట్లా చేయమామ?
ఆ? ఎట్లా హీరో అవుతావా నువ్వు? ఆ? ఏం చేయాలి తెలిసిన హీరో అంటే? ఏం చేయాలి చెప్పా? ఆ? ఏం చేయాలి చెప్పు హీరో అంటే?
హీరో అంటే
ఉమ్.
ఇదేంట స్టైల్ మాదిరి సినిమాల్లో డ్యాన్స్ చేసి
చేస్తావా నువ్వా?
నాకు రాదే.
మరి ఎట్లా హీరో చేయమంటున్నావే?
వద్దులే పోరా రే.
ఆ? మరి డాన్స్ రాకనే ఎట్లా హీరో చేయమంటున్నావు?
నేను నేర్చుకుంటామమ్మా,
నేర్చుకుంటావా? ఏం నేర్చుకుంటావా?
పల్నాడులో చేసుకుంటా.
చేసుకుంటావా? ఏం చేసుకుంటావా?
సినిమా సినిమా
ఉమ్, నేర్చుకుంటావా?
సినిమాకి పోతా కదా, నేర్చుకుంటా.
ఇంకెంత రే నా కొడక రే కొట్టుకునేది రే.
హీరో కావాలనుకోండవు, ఉమ్, చేస్తావైతే?
ఓ మామ చేస్తా.
ఉమ్, నేను డైలాగ్ ఇస్తా చెప్పు. ఉమ్?
చెప్పు.
బాలకృష్ణ డైలాగ్ చెప్తున్నా. ఆ?
చిరంజీవి కానీ
ఉమ్, చిరంజీవి కూడా కానీ పర్వాలేదా? ఏయ్ మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అను.
వచ్చేస్తే పీకాస్తా.
ఏయ్, అట్లా కాదురా, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఓకే పీక పాస్తా.
హీరో కావాలంటావు, డైలాగే రాదు ఎట్లా నీకే? ఆ?
కాపాడండి నన్ను.
మ్, ఇట్లా మొక్కే కదా అని పీకేస్తే అట్లా కాదు, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఓకే కదా, ఓకే కదా, ఓకే కదా. ఒకే ఒకే వేస్తే పీక కొత్త
మొక్క మొక్క అంటే మొక్క అంటే కసు మొక్క, ఏందో మొక్క అనుకో, ఒక చిన్న చెట్టు.
కోసు. మొక్క అంటే ఉండవు, మొక్క అంటే చిన్న చెట్టు చెట్టు
ఆ, చెట్టు చెట్టే కదా అని పీకేస్తే పీకలు కోస్తాను అంటాడు. దాన్ని నువ్వు మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా, పీక కోస్తా,
పీకప్ప పీకప్ప కొత్త
పీకప్ప కాదురా, పీక కోస్తా.
పీకప్ కొస్తా
ఆ, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
పీక్ కొస్తా
ఆ.
పీక్
ఆ? ఏం కోస్తావు?
పీక
పీక కోస్తావా? ఏమిటికే? ఏం?
హీరో మాతో అంటే సినిమా నేర్చుకుంటా అప్పుడు డ్యాన్స్ చేస్తే అప్పుడు మన ముందు వస్తారు కదా కొట్లాటకి, అప్పుడు మనము హీరో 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 మాతో డ్యాన్స్ చేస్తాం కదా, అప్పుడు డ్యాన్స్ నేర్చుకుంటాం కదా, డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు వాడు ఎవరు అని రారు కదా మన పక్కలకి.
ఆ. ఉమ్. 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 ఉమ్.
అట్లా వస్తా ఒకే పీక పీక్ వస్తా, ఒకే పెట్టు పీక్ వస్తా.
వస్తే ఒకే పిక్ వస్తా వస్తే అవునా?
వాళ్ళు కోసేస్తే
వాళ్ళు కోయరు. నేను నేను ఎంత ధైర్యమన్నా తెగబడతా.
ఎట్లా? వాళ్ళకి అదే ధైర్యం ఉంటుంది.
వాళ్ళకి ధైర్యం ఉంటుందా? వాళ్ళు నా భయానికే భయపడతారు.
అదే నిన్ను చూసి భయపడిపోతారా? ఏం చూపిస్తావు అట్లా భయపడేట్లా?
చాకు పెట్టుకుంటాను నడుములో, చాకు పెట్టుకొని కోసేస్తా.
అవునా?
నా తంటకొస్తే నేను కోసేస్తా, చంపేస్తాను చెప్తా.
ఏం కోస్తావు? ఏం కోస్తావు? బాలకృష్ణ డైలాగ్ చెప్తున్నాయి సరే. అరే వీరసింహారెడ్డి.
అరే వీరమా సిద్ధి,
చెండి ఆడుద్రా నీ బండమడ.
షెడ్డి కాదురా, అరే వీరసింహారెడ్డి.
అరే వీరమా
వీరసింహారెడ్డి అనా? థింక్ చేస్తున్నావా? థింక్ చేయి, థింక్ చేయి. ఇప్పుడు చెప్పు. రే వీరసింహారెడ్డి,
ప్రేమ రే రే విసమంటుడి
రే వీరసింహారెడ్డి వీసం. ఈసారి చెప్పు. రే వీరసింహారెడ్డి. ఇప్పుడు చెప్పు మళ్ళా. రెడీ రెడీ చెప్పు. రే వీరసింహారెడ్డి,
రే రే విస సింహారెడ్డి, రే సింహారెడ్డి, నీ ఇంటికొచ్చా, నీ నా ఇంటికొచ్చా,
నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా, ఆ తండ్రి చితి ఆరకముందే,
నా తండ్రికి ఆర్కిచ్చి,
ఆర్కెస్ట్రా కాదురా, నా తండ్రి చితి ఆరకముందే,
నా తండ్రి ఆర్కించి,
నా నీ తండ్రి ఆర్కే కాదురా, నా తండ్రి చితి ఆరకముందే,
నా తండ్రి ఆర్కి ఆర్కి
చితి ఆరకముందే నీ ఇంట్లో తలకాయ లేపా.
నువ్వు చెప్తావు బాగా.
నేను చెప్తా, నువ్వు హీరో. ఇప్పుడు సినిమాలో హీరోయిన్తో డైలాగ్ చెప్పాలనుకో, ఎట్లా చెప్తావు నువ్వు?
ప్రేమించా ఉండు బామా. ఇప్పుడు కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటారు అట్లా.
అట్లా అట్లా డైలాగు
ఫోటోలు రెండు మూడు ఫోటోలు అప్పించిస్తా అమ్మాయికి, చూస్తారు కదా బుల్ల
ఎట్లా ఏం చెప్పు మళ్ళా ఇప్పుడు చెప్పు.
బాగా నీట్గా కొత్త కొత్త షర్ట్ కొత్త ప్యాంట్ వేసి బాగా లైలు ఫెరన్లు పూసి చక్కబెట్టి పాచి కట్టి ఉంగరం వేస్తే అమ్మాయిలకి పంపిస్తే ఫోటో వాళ్ళు మెచ్చుకుంటారు, మెచ్చుకొని చేసుకుంటారు కదా.
మెచ్చుకుంటారా నిన్న?
వామ్మో, నువ్వు మామూలుడు కాదురా రే, పెద్ద స్కెచ్ నీది.
పంపించినావు ఎప్పుడన్నా?
నువ్వు దాన్ని నువ్వు దాన్ని ఒప్పించే మాటగా నువ్వు పెద్ద, నువ్వు ఒప్పించల్లా.
ఒప్పిస్తాలే. నువ్వు దీంట్లో చెప్పు, ఎవరన్నా చూసిన వాళ్ళు నేను ఇట్లా ఉండాను, నువ్వు పెళ్లి చేసుకుంటారని అడుగు. దీంట్లో చెప్పు, వాళ్ళు చూస్తే చెప్తారు నీకు. చెప్పు.
ఎవరన్నా ఇచ్చేటికంటే మమ్మల్ని కోరుకొని ఇవ్వచ్చు నన్ను. నేను దయచేసి తర్వాత నా అనంతరం గడిస్తే ఆస్తి రా ఇస్తాను, నా భార్య పేరు మీద రాసిస్తా. నా అనంతరం గడిస్తే నా ఎవరైనా ఇష్టపడొచ్చి నేను అన్ని నగలు నగలు తీర్చి పెళ్ళి నేనే చేసుకుంటా గుళ్ళో, దయచేసి తర్వాత చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా వచ్చి నన్ను ఇష్టపడుకొని చూసుకొని దయచేయచ్చు.
ఉమ్, ఉమ్,
మళ్ళా మేము దయచేసి తర్వాత వస్తాము.
ఉమ్,
మళ్ళా మీరు మీరు ఏమి పెట్టే మీరు ఏం పెడతారు ఏం పెట్టరు ఆ పాపకి.
ఉమ్, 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 ఉమ్,
మేము మాత్రము నెక్లెసు, బొట్టు, బొటానము,
ఉమ్, ఉమ్, ఉమ్,
పట్టు చీర అన్నీ తీర్చి మేమే పెళ్లి చేసుకుంటాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఒక కట్నం ఏమి ఇచ్చే పని లేదు, మేము ఎంత కట్నం ఇస్తాము పెళ్లి చేసుకుంటే ఆ పాపకి.
ఉమ్, ఉమ్. మీరే ఇస్తారా? ఎంత ఇస్తారు?
రెండు లక్షలు, ఒక లక్ష పైన,
ఉమ్,
రెండు లక్షలు, నాలుగు ఐదు ఆరు లక్షలు, కోటి రూపాయలు అట్లా ఇస్తా
వాళ్ళకా? ఉమ్,
ఎవరైనా ఇవ్వచ్చు ఆ పాపని.
ఉమ్, ఇస్తే నువ్వే రిటర్న్ వాళ్ళకి ఇస్తావు.
ఆ పాపని ఇస్తే నాకు వాళ్ళు ఒప్పుకొని మాట ప్రకారం ఒప్పుకుంటే పెద్ద మనుషులు పెద్ద మనుషుల్ని ఆ పాపని వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన్ని ఒప్పించి, బిడ్డల అమ్మని వాళ్ళ నాయన్ని వాళ్ళందరూ ఒప్పించి పెద్ద మనిషి పంచాయతీ చేయించు, బిడ్డనిచ్చాడుగా మంచోడు పలానోడు, ఎవరు జత జారోడు అన్నీ చేద్దాము.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ బా పెళ్ళాన్ని సాక్కుంటాడు.
ఉమ్.
సోమశేఖర్ నాయుడు, కల్లపల్లి, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా, పలమనేరు డిస్ట్రిక్ట్, కల్లపల్లి పోస్ట్.
అయ్యా అమ్మా చూస్తారా, ఎవరికన్నా బిడ్డలుంటే చూడండా, ఏందా మంచి పిల్లోడు చేసుకుంటాడు.
ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.